నమస్కారం న్యూస్ కి స్వాగతం టిపిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ చొరవతో సద్దుమణిగిన కొండ సురేఖ వ్యాఖ్యల వివాదం మంత్రి కొండా అనుచిత వ్యాఖ్యలు చేయడంతో స్పందించిన మంత్రి కొండ సురేఖ కొండ సురేఖ కొండర్ పై చేసిన కామెంట్స్ నాగార్జున సమంత చైతన్య అంశాల ప్రస్తావన వివాదం వివాదం తన దృష్టికి రావడంతో నిన్న కొండ సురేఖతో స్వయంగా మాట్లాడి వివరణ ఇవ్వాల్సిందిగా సూచించిన టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ సూచనతో మంత్రి కొండా సురేఖ ట్వీట్ తన వ్యాఖ్యలను వెనక్కు తీసుకుంటున్నట్టు ప్రకటించిన కొండ సురేఖ నా వ్యాఖ్యల ఉద్దేశ్యం మహిళల పట్ల ఒక నాయకుడి ధోరణిని ప్రశ్నించడమే తప్ప మీ మనోభావాలను దెబ్బతీయడం కాదు అని స్వయం శక్తితో మీరు ఎదిగిన తీరు నాకు కేవలం అభిమానం మాత్రమే కాదు ఆదర్శం కూడా నా వ్యాఖ్యల పట్ల మీరు కానీ అభిమానులు కానీ మనస్తాపానికి గురైనట్లయితే భేషరతుగా నా వ్యాఖ్యలను పూర్తిగా ఉపసంహరించుకుంటున్నాను అన్యాదా భవించవద్దు అంటూ కొన్న సురేఖ ట్వీట్ చేస్తా ఉన్నాను ఒక సినీ ప్రముఖుల విషయంలో ప్రస్తావించడం వారి మనసు గాయపోవడం ఎంత జరిగినా పినమట పార్టీ ఆదేశాల మేరకు మంత్రి గారు దేశరత్తుగా వారు వాడిన మాటల్ని వెనక్కి తీసుకోవడం జరిగిపోయింది కేటీఆర్ గారు ఒక మహిళా అని చూడకుండా ఒక మహిళా మంత్రి మీద ఒక సోదరుడు సోదరిమణికి వేసే విధంగా కూలహారం నూలుకోకు దండ వేస్తే విపరీతంగా చెడు మార్గంలో ట్రోల్ చేయడం ఎప్పుడో మాట్లాడిన ఆడియో రిలీజ్ చేయడం ఆ సందర్భంలో క్రోధక్తులైనటువంటి మంత్రి గారు కొన్ని కామెంట్స్ చేయడం అంతకుముందు మంత్రి గారి మీద కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా మీరందరూ గమనించి ఉంటారు ఏది ఏమైనప్పటికీ ఎవరి మీద ఎవరు వ్యాఖ్యలు చేసినా ఎవరు నొచ్చుకున్నా ఇది తెలంగాణ సమాజానికి మంచిది కాదనే ఉద్దేశంతో మంత్రి గారు బేషరుతుగా ఆ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకున్నటువంటి సందర్భం ఆవిడ ట్వీట్లో పెట్టినారు మీరు కష్టపడి పైకొచ్చిన తీరు నాకు ఆదర్శ అలాంటి మిమ్మల్ని నేను అభిమానిస్తా ఉన్నాను నా మాటల్ని బేషరత్తుగా నేను వెనక్కి తీసుకుంటున్నాననే మాట చెప్పడం జరిగింది ఇరువైపులో కూడా మహిళలే ఉన్నారు మొదటగా మంత్రి గారి మీద కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు పెట్టిన ట్రోల్స్ వివిధ సోషల్ మీడియాలో వచ్చినటువంటి అభ్యర్థకరమైనటువంటి ట్వీట్స్ మీరందరూ కూడా గమనించే ఉండి ఉంటారు సో ఇవన్నీ జరిగిన పెరిమట మంత్రి గారు ఆ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకున్నాడు కాబట్టి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈ అంశానికి ఇక్కడ ముగింపు పలుకుదాము ఇంకా దీన్ని దూరం తీసుకెళ్తే ఇరువైపున ఒక్క కూడా నొచ్చుకొని బాధపడే అవకాశం ఉంది కాబట్టి సినీ ప్రముఖులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈ అంశాన్ని ఇక్కడితో ముగింపు పలుకుదాము భవిష్యత్తులో మా మంత్రులు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ వివిధ పార్టీల ప్రతిపక్ష నాయకులు గాని ఎవరి మీద ఎవరు కూడా ఇలాంటి అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేయకూడదని విన్నపిస్తా ఉన్నాను సినిమా పరిశ్రమ పెద్దలందరికీ కూడా నా విన్నపం నిన్న మంత్రి గారు మాట్లాడినప్పుడు కొంత సినీ ప్రముఖ విషయం ప్రస్థానం తీసుకురావడం దాంట్లో సినీ ప్రముఖుల యొక్క మనసు నొచ్చుకోవడం ఆ వెను వెంటనే మంత్రి గారు కూడా ఆ వ్యాఖ్యల్ని బేషరతుగా వెనక్కి తీసుకుంటున్నట్టు ట్వీట్ చేశారు పత్రేమ్మకం కూడా మాట్లాడడం జరిగింది నేను పెద్దలందరూ కూడా విన్నవిస్తా ఉన్నాను సినీ ప్రముఖులకి ఈ అంశాన్ని ఇక్కడితో ముగింపు పలకాలని ఇక్కడ ఇరువైపుల మహిళలే ఉన్నారు ఇరువైపుల మహిళలున్న విషయాన్ని గ్రహించి ఈ విషయాన్ని ఇక్కడతో ముగింపు పలికితే సమంజసంగా ఉంటుందనే మాట కూడా నేను విన్నవిస్తూ ఉన్నాను మంత్రి గారు కూడా రాత్రి ట్వీట్ చేస్తూ ఆవిడ చెప్పిన మాటలు నా వ్యాఖ్యలు యొక్క ఉద్దేశం మహిళల పట్ల అహంకార ధోర్ణి ప్రశ్నించడమే కానీ మీ యొక్క మనోభావాల్ని దెబ్బతీయడం కాదు స్వయం శక్తితో మీరు ఎదిగిన తీరు నాకు కేవలం అభిమానం మాత్రమే కాకుండా ఆదర్శం కూడా నా వ్యాఖ్యల పట్ల మీరు కానీ మీ అభిమానులు కానీ మనస్థానికి గురైతే బేషరతుగా నా వ్యాఖ్యలు ఉపశించుకుంటున్నా అనే మాట చెప్పడం జరిగింది నేను పెద్దలకు విన్నవిస్తా ఉన్నాను ఈ అంశంలో మంత్రి గారి పట్ల కేటీఆర్ అనుయులు కేటీఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు పెట్టిన ఆడియో వీడియోలు ఒక సోదరుడిగా ఒక సోదరి మనకి నూలుపోగు దండ వేస్తే వాళ్ళు ట్రోల్ చేసిన విధానం కూడా సినీ ప్రముఖులంతా కూడా చూసే ఉండవచ్చు ఆ మహిళ ఏ రకంగా బాధపడిందో కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిందని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఏది ఏమైనప్పటికీ ఇరువైపుల మహిళలు ఉన్నారు కాబట్టి ఈ సమాజంలో ఒకరి గురించి ఒకరు చెడుగా మాట్లాడే సంప్రదాయం లేదు కాబట్టి ఆవిడ బేషరత్గా ఆవిడ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంది కాబట్టి ఈ అంశాన్ని ఇక్కడితో ముగింపలకాలని నేను సినీ ప్రముఖులకు పెద్దలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఇక మీదట కూడా మంత్రులు కానీ మా కాంగ్రెస్ నాయకులు కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్త తెలుసుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా సూచిస్తూ ఉన్నాం ధన్యవాదములు